ఢిల్లీ రాజకీయాల్లో Pawan Kalyan గారి పేరు ఈరోజు మారుమోగుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఆయన ఫుల్ ఫామ్లో ఉన్నారు ఈరోజు. సినీ రంగంలో వెలిగిపోయినట్లుగా రాజకీయ రంగంలోనూ 2024 ఎన్నికల తర్వాత పవర్ స్టార్ అయ్యారు మన Pawan Kalyan గారు. పవర్ కారు అంటే పవన్ వెంట ఉండాలన్న నినాదాన్ని ఆయన వెంట పెట్టుకుని తిరుగుతున్నారంటే Pawan Kalyan గారు రాజకీయాల్లో ఏ రేంజ్కి వెళ్ళారో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఇది ఆయనకు వెన్నంటి ఉన్న కాపు సామాజిక వర్గం కావచ్చు, అభిమానులు కావచ్చు, ఆయనకు జనంలో ఉన్న క్రేజ్ కావచ్చు. Pawan Kalyan పక్కన ఉంటే చాలు గెలుపు తథ్యమన్న భావన రాజకీయ పార్టీలో నెలకొందంటే Pawan Kalyan గారి రేంజ్ మనం ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఇక ఇదిలా ఉండగా ఇటీవలే ఢిల్లీలో పర్యటించిన Pawan Kalyan గారు కేంద్ర మంత్రులను, ప్రధాని మోడీ గారిని సమావేశమైన విషయం తెలిసిందే. అలా ఆయన అడగగానే అపాయింట్మెంట్ దొరికేస్తున్నారు. దీంతో ఢిల్లీలో Pawan Kalyan గారు అరుదైన గౌరవం లభించనున్నదట. లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఇటీవలే మహారాష్ట్ర కూటమి ఎన్నికల్లో గెలుపొందడంతో Pawan Kalyan గారి పాత్ర ఉండడంతో ఇప్పటికే ఢిల్లీ పెద్దలు ఢిల్లీలో Pawan Kalyan గారికి సన్మానం చేయనున్నారట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. ఇటీవల జరిగిన మహారాష్ట్ర ఎన్నికల్లో పవన్ బీజేపీకి ప్రచారం నిర్వహించారు. పవన్ ప్రచారం చేసిన చోట బీజేపీ ఘన విజయం సాధించిందనే విషయం తెలిసిందే. మహారాష్ట్రలో పవన్ ప్రచారం ఎంతో కీలకంగా మారిందని చెప్పుకోవచ్చు. దీంతో పవన్పై బీజేపీకి మరింత నమ్మకం పెరిగింది. పవన్ లాంటి మిత్రుడిని రాజకీయంగా మరింత వాడుకుంటే బాగుంటుందనే భావనలో బీజేపీ ఉన్నట్లు తెలుస్తోంది.